Tollywood దర్శక దిగ్గజం S S Rajamouli, super star Mahesh Babu కాంబోలో ఒక సినిమా రానున్న విషయం తెలిసిందే. SSMB twenty nine అంటూ వస్తున్న ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు పట్టాలెక్కుతుందా అని అటు బాబు ఫ్యాన్స్తో పాటు ఇటు మూవీ లవర్స్ తెగ ఎదురు చూస్తున్నారు. హాలీవుడ్ సినిమాని తలపించేలా ఈ సినిమా ఉండబోతోందని రాజమౌళి ఈ సినిమా గురించి ఇప్పటికే హింట్ ఇచ్చారు. దీంతో మూవీ ఎలా ఉండబోతుందని అందరూ ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. మరోవైపు ఈ సినిమాను వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కించబోతున్నట్లు సమాచారం. అయితే ఈ మూవీ షూటింగ్కు సంబంధించి ఒక సాలిడ్ అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ మూవీ షూటింగ్ను వచ్చే ఏడాది ఏప్రిల్లో మూడో వారం తర్వాత స్టార్ట్ చేయనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం లొకేషన్లు, నటీనటుల ఎంపికలో రాజమౌళి బిజీగా ఉండటంతో షూటింగ్ మరింత ఆలస్యం అవుతుండటంతో మేకర్స్ ఏప్రిల్లో సెట్స్ మీదకు వెళ్లాలని ప్లాన్ చేసుకున్నట్లు తెలుస్తోంది. కాగా దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. యాక్షన్ అడ్వెంచర్గా రూపొందుతున్న ఈ చిత్రంలో ఇండోనేషియన్ బ్యూటీ ChelseaIslan హీరోయిన్గా ఎంపికైనట్లు టాక్. అయితే ఈ సినిమాపై ఎంతటి బజ్ ఉందో అందరికీ తెలిసిందే. సూపర్ స్టార్ మహేష్ బాబుకి పాన్ ఇండియా సినిమా చేయకపోయినా పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా రాజమౌళి తన బాహుబలి సినిమాతో తన మార్క్ డైరెక్షన్తో ప్రపంచం మొత్తం తన వైపు తిప్పుకునేలా చేశాడు. ఇప్పుడు ఈ కాంబోలో సినిమా రాబోతుంది అని అంటే ప్రపంచం మొత్తం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఎందుకనంటే MaheshBabu లుక్ పరంగా చూస్తే ఒక హాలీవుడ్ రేంజ్ హీరోలా ఉంటాడు. కానీ ఆయన ఇంతవరకు ఎప్పుడూ కూడా నేను వేరే సినిమాలు చేయను, TeluguCinema చేసి తెలుగు సినిమానే ప్రపంచ స్థాయికి తీసుకెళ్లాలనేది నా తపన అనే విధంగా ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఆ విధంగానే తెలుగు సినిమానే తీసి ప్రపంచాన్ని ఊపేయడానికి MaheshBabu సిద్ధమవుతున్నారు. దానికి తోడుగా SSRajamouli యాడ్ అవడంతో ఈ సినిమాపై హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వెయ్యి కోట్ల బడ్జెట్ ఇండియన్ సినీ ప్రపంచంలో మొదటి సినిమాగా వెయ్యి కోట్ల బడ్జెట్తో రాబోతుంది. అయితే ఈ సినిమాపై భారీ అంచనాలు ఉండటంతో అటు SSRajamouli గారి అభిమానులు కానీ, ఇటు సూపర్ స్టార్ MaheshBabu గారి అభిమానులు కానీ, ఇటు సాధారణ ప్రేక్షకులు కానీ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా రిలీజ్ అయ్యాక ప్రపంచవ్యాప్తంగా ఏ విధమైనటువంటి సెన్సేషన్ నమోదు చేస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి.